Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య తన వెంట పడుతున్న దున్నపోతు నుండి తప్పించుకోవడానికి గుడిలోకి దూకేస్తుంది కదా. సో రాఘవయ్య గారి మనవరాలు గుడిలోకి వెళ్ళింది, ఆనందభైరవి గారి కోడలు వెళ్ళింది అని చెప్పి ఊరి జనాలందరూ వెళ్ళి ఆ విషయాన్ని ఆనందభైరవికి అండ్ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేస్తారు. పాపం వెంటనే ఆనందభైరవి వాళ్ళ ఫ్యామిలీ గుడి దగ్గరికి వస్తుంది. నా కోడల్ని నేను ఎలా అయినా కాపాడుకుంటాను, ఈ గుడి తలుపులు తీయండి అని అడుగుతుంది ఆనందభైరవి. వెంటనే పశుపతి, లేదమ్మా అలా చేయడం కుదరదు, ఎందుకంటే ఇది ఈ ఊరిలో ఎవ్వరూ ఒప్పుకోరు. ఒక్కసారి ఆ గుడిలోకి తెలుసో తెలియకో వెళ్తే వాళ్ళ శవం పొలిమేరలో కనబడుతుంది. ఇప్పుడు మీ కోడలికి కూడా తిరిగి రానట్టే మీరు అనుకోండి అని చెప్పి ఇంకా ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటాడు. ఫ్లాష్ బ్యాక్లో రౌడీలతో మాట్లాడతాడనమాట పశుపతి. రేయ్, ఇప్పుడు ఆ పిల్లని మీరు చంపారనుకో, ఆ అమ్మాయి రాఘవయ్య కోడలి కోడలు, అంటే ఈ ఊర్లో పలుకుబడి ఉన్న వాళ్ళ కోడలు, కాబట్టి తనే చనిపోయిందంటే మనమెంత అని ఇంకా ఇంకా ఊరి జనాలకి భయం ఎక్కువ అవుతుంది, కాబట్టి తన్ని చంపేయండి అని రౌడీలను పురమాయించి మరీ వెళ్ళిపోతాడు పశుపతి. పాపం ఆనందభైరవి లోపల గుడి తలుపులు ఓపెన్ చెయ్యమని చెప్పి అందరూ చెప్పేసరికి గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఆ గుడి తలుపులు నేను ఓపెన్ చేస్తాను, నేను నేను వెళ్తాను అని చెప్పి ఇంక వెంటనే అక్కడ ఉన్న త్రిశూలాన్ని తీసుకొని ఆనందభైరవి ఆ త్రిశూలంతో డోర్ ఓపెన్ చేసి పవర్ఫుల్గా అడుగులు వేస్తూ లోపలికి వెళ్తారు. అప్పుడే కరెక్ట్గా శరణ్య ఇంకా గుడి అంతా చూస్తూ నడుస్తూ ఉంటుంది. అలా ఇంకా వెళ్తూ ఉంటే ఇద్దరు ముగ్గురు రౌడీలు కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. రేయ్ ఎవర్రా మీరు అని అడిగేసరికి ఇంకా శరణ్య చేతులు గట్టిగా పట్టుకొని కత్తితో శరణ్యని పొడవాలని స్టార్ట్ చేస్తారు. కరెక్ట్గా అలా పొడిచేలోపు ఇంకప్పుడే ఆనందభైరవి పవర్ఫుల్గా త్రిశూలంతో అక్కడికి వస్తారు అమ్మవారిలా. వచ్చిన వెంటనే వాళ్ళందరినీ ఇంకా అలా పక్కకి తోసేసి పాపం ఆనంద వెనకాల దాక్కుంటుంది శరణ్య. ఇంకా ఆనందభైరవి ఆ రౌడీలని రఫాడిస్తారు. ఒక్కొక్కరిని ఆ త్రిశూలంతో పిచ్చ కొట్టుడు కొట్టి ఆ రౌడీలందరినీ తరిమి తరిమి కొడతారు ఆనంద భైరవి. ఇంకా అలా వాళ్ళని ఫుల్గా కొట్టి గుడి తలుపులని నుండే బయటికి పంపిస్తారు. ఒక్కసారిగా ఇంకా పశుపతి షాక్ అయిపోతాడు. రేయ్ చెప్పండ్రా, ఎవరు ఎవరిదంతా చేసింది అని ఆ రౌడీ గుండెలపై కాలు వేసి తొక్కి అడుగుతారు ఆనంద భైరవి. మేడం అది అది అని అనేలోపు పశుపతి మెల్లగా సైగ చేస్తాడు. సైగ చేసేలోపు ఇంకా వాళ్ళు అక్కడి నుండి పారిపోతారనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందరూ పట్టుకొని అడిగేసరికి, మేడం ఏదో ఎవరో తెలియని మనిషి మాకు డబ్బులు ఇస్తామంటే ఆశపడి ఇదంతా చేశాం మేడం అని చెప్పి ఇంక అబద్ధం చెప్పేస్తారు. వెంటనే ఆలోచిస్తూ ఉంటారనమాట ఆనంద భైరవి.
అమ్మా, ఈరోజు జాతర జరుగుతుంది, అలాంటిది ఈరోజు ఇప్పుడు ఇలా మీ చేతుల మీదుగా గుడి తెరవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందమ్మా. ఎలాగో ఈ గుడి మీ చేతుల మీదే తె తెరిచారు కాబట్టి ఇప్పుడు మీరే మీరే ఈ గుడికి కైంకర్యాలను పూర్తి చేసి అమ్మవారికి అభిషేకం చేయాలి అని చెప్పి ఇంకా అలా అభిషేకం చేయమని చెప్తారు. ఇంకా ఒక్కసారిగా ఆనందభైరవి అండ్ శరణ్య ఇద్దరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య నీకేం కాలేదు కదా అని అడుగుతారు. అమ్మవారు నా తోడుగా ఉండగా ఏమవుతుంది, నాకు దేవత లాంటి అత్తయ్య గారు ఉన్నారు, ఆవిడ నన్ను ప్రాణం అడ్డేసైనా కాపాడుకుంటారని చెప్పి పాపం హ్యాపీగా ఆనందభైరవిని హక్ చేసుకుంటుంది శరణ్య. ఇంకా అలా వాళ్ళ చేత్తోనే బోనాలు సమర్పించి గుడిలో అభిషేకాలు పూజలు చేయించడంతో చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతుంది అనన్య. ఏం చేసినా వీళ్ళని నేను దెబ్బ కొట్టలేకపోతున్నాను, వీళ్ళకి చెడు చేద్దామన్నా మంచి ఎదురవుతుంది, అసలు ఏంటిది ఏంటిది అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అనన్య. అప్పుడే కరెక్ట్గా సమీర అనన్య దగ్గరికి వచ్చి, అనన్య మన ప్లాన్ ఫ్లాప్ అయిందనుకుంటా అని అంటుంది. అవును, కష్టపడి చేసిన ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది అని అంటుంది అనన్య. ఇక్కడ మనం ఏం చేయాలన్నా కుదరట్లేదులే, మనం మన పనిలో ఉందాం అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది సమీరా. ఇంకా అలా పాపం మనస్ఫూర్తిగా దేవుడికి అందరినీ నమస్కరించుకోమంటారు. శరణ్య మనసులో, స్వామి మా భర్త నన్ను ఒక స్నేహితురాలుగా చూస్తున్నాడు, నేను అందుకు కూడా ఏమీ బాధపడటం లేదు. భర్త స్నేహితురాలా చూడడం అంటే తర్వాత తర్వాత నా ప్రేమను అర్థం చేసుకుంటారు. కానీ ఆ సమీరా ఉందే, ఆ సమీరా క్యాన్సర్ నాటకమాడి నా భర్తని తన వైపుకి తిప్పుకోవాలని ప్రయత్నిస్తుంది. కాబట్టి ఎలా అయినా ఎలా అయినా తన గుట్టు అందరికీ తెలిసేలా, తన గురించి మా ఆయనకి తెలిసేలా చేయి స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శరణ్య. ఇంకా అందరూ బోనాలు సమర్పించి పూజలు జరిపించిన తర్వాత అన్నదానం కండక్ట్ చేస్తారు ఆనంద భైరవి. ప్రతి సంవత్సరం నువ్వే కదమ్మా అన్నదానాన్ని చేస్తావని చెప్పి ఇంకా అలా అన్నదానాన్ని చేస్తూ ఉంటే పాపం తన చేతుల మీదుగా వడ్డిస్తూ ఉంటుంది ఆనంద భైరవి. ఇంకా అదంతా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది శరణ్య. శరణ్యని పిలిచి, అమ్మ శరణ్య రామ్మ అని పిలుస్తారు. ఇంకా వెంటనే అలా శరణ్య వస్తుంది. తను నా కోడలు, ఇకపై తనే నా వారసత్వాన్ని పునికి పుచ్చుకొని తను నా తరపున అన్నదానాన్ని చేస్తుంది అని చెప్పి శరణ్య చెయ్యి ఇలా పైకి నిలబెడతారు. ఒక్కసారిగా అందరూ చాలా హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటే అనన్య మాత్రం చూసి కుళ్ళిపోతూ ఉంటుంది. ఛ, నాకు దక్కాల్సిన గౌరవం అంతా దానికి దక్కుతుంది. ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి అని అనుకుంటుంది. అమ్మి నువ్వు ఏం చేసినా అక్కడ జరిగేది ఏమీ ఉండదు, డొల్లే. కాబట్టి మనం ఇంటికి వెళ్ళాక చూసుకుందాంలే అమ్మి, ఇప్పుడు చేస్తే మనమే బొక్కబొర్ల పడుతున్నాం అని అంటుంది కాంచన. అది కూడా నిజమే అని అంటుంది అనన్య. అది మాత్రమే కాదమ్మి, మళ్ళీ ఆ ఆనంద భైరవి చేతిలో కొరడా దెబ్బలు తినడం నా వల్ల కాదమ్మి, అందుకే అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్పి ఇంకా అలా చెప్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా శరణ్య అందరికీ పాపం భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అలా ఇంకా వడ్డిస్తూ ఉంటే అక్కడ సమీర కనబడుతుంది. సమీరను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట శరణ్య. వెంటనే సమీర దగ్గరికి వెళ్తుంది. ఏయ్ నువ్వేంటిక్కడ అని అడుగుతుంది. ఏంటి నేను ఇక్కడ ఉండకూడదా అని అడుగుతుంది సమీరా. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది శరణ్య. నేను నా దర్శన్ కోసం వచ్చాను అని అంటారు. ఒక్కసారిగా సమీర చెంప పగలగొడుతుంది శరణ్య. ఏంటి ఏంటి నీ దర్శన్ ఏంటి, ఆయన నా భర్త అని అంటుంది. ఇంకొద్ది రోజుల్లో నా భర్త అయిపోతాడు కదా, అందుకే అలా పిలుస్తున్నాను అని అంటుంది. నాలుక చీరేస్తాను ఇంకొకసారి అలా అన్నావంటే. కళ్ళబొల్లి మాటలు చెప్పి నా భర్తని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా, నీ గురించి ఇలా కాదు నీ పని అని అంటుంది శరణ్య. శరణ్య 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 కూల్. నువ్వెంత గొంతు చించుకున్నా, ఎంత గుండెలు బాదుకొని తను అబద్ధం చెప్తుంది అని నువ్వు వెళ్ళి దర్శన్కి చెప్పినా దర్శన్ నమ్మడు. ఎందుకో తెలుసా? ఎందుకంటే దర్శన్ పూర్తిగా నావాడైపోయాడు. ఎందుకంటే దర్శన్ని నేను అంతలా నమ్మించేశాను. ఇప్పుడు దర్శన్ నువ్వు చెప్పింది కాకుండా నేను చెప్పిందే వింటాడు. ఆలోపు నేను రివర్స్లో ఏదో ప్లాన్ సెట్ చేసుకుంటాను. నేను దర్శన్ని తన ఆస్తి కోసమే ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ ఆ విషయం ఆనంద భైరవికి తెలిసిపోయి తనకి నీకు ఇచ్చి పెళ్లి చేసింది. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, నేను అనుకున్నది సాధించాలనుకునేంత వరకు, నేను అనుకున్నది దక్కించుకునేంత వరకు నేను ఇలాగే ఇలాగే ఉంటాను. నేను దర్శన్ని ఇంకొద్ది రోజులు దక్కించుకోబోతున్నాను, కాబట్టి నువ్వు పక్కకెళ్ళు అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ దర్శన్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా శరణ్య అండ్ సమీరా సమీరా the Darshan అనేలోపు దర్శన్ సమీరా చెంప పగలగొడతాడు. ఛీ దుర్మార్గురాలా, నువ్వు ఇంత ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు. నువ్వు మంచిదానివి అనుకున్నాను, కానీ ఎందుకు ఇలా జరిగింది? నువ్వు క్యాన్సర్ నాటకం ఆడితే నిజంగా నీకు క్యాన్సర్ ఏమో అనుకొని నా ప్రాణం కడుక్కుపోయింది. ఎలా అయినా ఎలా అయినా నిన్ను నేను బ్రతికించుకోవాలి అనుకున్నాను. ఆఖరి కొడుగ్గా నీ మెడలో తాళి కట్టాలి అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం నన్ను మోసం చేస్తావా? నా ఆస్తి కోసమే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటావా నిన్ను అని చెప్పి గట్టిగా గొంతు పట్టుకుంటాడు సమీరది దర్శన్. వెంటనే శరణ్య, ఏమండి వద్దండి, ఇలాంటి వాళ్ళని ఏదో ఒక బురదలాగా పక్క నుండి వెళ్ళిపోవాలి, కానీ వీళ్ళని మనం దిగి క్లీన్ చేయడానికి ప్రయత్నించకూడదు. ఏవండి రండి వెళ్దాం అని అంటుంది. వెంటనే దర్శన్, చూడు ఇప్పుడు చెప్తున్నాను, తను నా భార్య శరణ్య, నేను భార్యాభర్తలం. మమ్మల్ని విడదీసేది నువ్వు కాదు కదా, కనీసం ఎవ్వరి వల్ల కాదు కాదు, గుర్తు పెట్టుకో అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే సమీర చూస్తూ ఉండిపోతుంది. ఇటువైపు శరణ్య పాపం దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతారు. ఏవండి మీరు చెప్పింది నిజమేనా అని అడుగుతుంది. ఏ శరణ్య ఎందుకలా అనుకుంటున్నావు అని అంటారు. అది కాదండి, మనం ఫ్రెండ్స్గా ఉందామని మీరే అన్నారు కదా అని అంటుంది పాపం స శరణ్య. ఇంక వెంటనే దర్శన్, చూడు శరణ్య, ఇంతకుముందు నేను కూడా అదే అనుకున్నాను. ఇంకలా దర్శన్ శరణ్యని రావి చెట్టు దగ్గరికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి అలా ఇంక చూపిస్తూ, శరణ్య ఇన్నాళ్ళు నేను నిన్ను కేవలం ఒక ఫ్రెండ్గా అని మాత్రమే అనుకున్నాను, కానీ నువ్వు నా భార్యవని నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే తను ఎన్ని తప్పులు చేసినా నువ్వు ఆ తప్పుల్ని సరిచేయాలనుకున్నావు. నువ్వెప్పుడూ నాకు తోడుగా నిలిచావు, నాకు అండగా నిలిచావు, నా ప్రతి కష్టంలో నా కుటుంబ కష్టంలో తోడుగా ఉన్నావు. అందుకే ఆ అమ్మవారే నా కళ్ళు తెరిపించింది. కాబట్టి నేను నేను భార్యగా ఒప్పుకోవడానికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. ఇదిగో నిన్ను ఈ ఈ అమ్మవారి సాక్షిగా భార్యని చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా వెంటనే అక్కడ ఉన్న కుంకుమని తీసుకొని అమ్మవారికి దమ్ నమస్కారం పెట్టుకొని ఇంకా అలా శరణ్యకి నుదుటిపై కుంకుమ పెడతాడనమాట దర్శన్. పాపం శరణ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే అలా ఇంకా దర్శన్ని హగ్ చేసుకుంటుంది శరణ్య. ఇదంతా చూస్తున్న ఆనందభైరవి హ్యాపీగా వస్తుందన్నమాట తన దగ్గరికి. ఇంకా దర్శన్ శరణ్య వైపు చూస్తూ, నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న, మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా నువ్వు శరణ్యని అర్థం చేసుకున్నావు, నిజంగా నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నానని చెప్పి ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఆనందభైరవి ఇంకా అలా పూజ అంతా జరిపించేసి జాతరని జరిపించేస్తారు. అందరూ ఇంట్లో రిలాక్స్ అవుతుంటే అప్పుడే ఇంకా ఆనందభైరవి మొత్తం ప్యాకప్ చేసుకొని నేను వెళ్ళొస్తానని చెప్పి ఇంక అందరూ రాఘవయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ సిటీకి బయలుదేరి వచ్చేస్తారు. శరణ్య మాత్రం, తాతయ్య గారు మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాలి, లేకపోతే మీ మనవరాలు ఫీల్ అవుతుంది అని చెప్పి బుంగమూతి పెడుతుంది. అయ్యో తప్పకుండా తల్లి, నీ వల్లే గుడి ఓపెన్ అయింది, అలాంటప్పుడు నేను రాకుండా ఎందుకుంటాను తల్లి అని చెప్పి పాపం అలా బ్లెస్ చేస్తూ అందరినీ పంపించేస్తారు రాఘవయ్య. ఇంకా అలా ఆనందభైరవి వాళ్ళు రీచ్ అవుతారనమాట ఇంటికి. ఇంటికి రీచ్ అయిన వెంటనే అలా ఇంకా ఇతను వచ్చి వాచ్మెన్ వచ్చి మొత్తం ఇంకా ఆనంద భైరవి వైపు, అమ్మా అమ్మా ఎందుకో తెలీదమ్మా, లోపల నుండి ఏదేదో సౌండ్లు వస్తున్నాయమ్మా, నాకు భయమేసిందమ్మా, వెళ్ళలేకపోయానని చెప్పి అంటారు. వెంటనే ఇంకా ఆనంద భైరవి వాళ్ళు లోపలికి వచ్చి చూస్తారు. లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ మొత్తం ఇంకా డాక్టర్ విశాల్ అయితే పరిగెత్తుకుంటూ కిందకి వస్తూ తలుపులు కొడుతూ ఉంటాడు. ఒక్కసారిగా విశాల్ని చూసి షాక్ అయిపోతుంది ఆనంద భైరవి. విశాల్ అని అంటుంది. మేడం మేడం మీరే మీరే చూసుకోవాలి మేడం, ఇదిగో ఈ అనన్యకి పిచ్చి లేదు మేడం, ఉన్నట్టు అందరి ముందు నటించింది. నన్ను నన్ను కాళ్ళు చేతులు కట్టేసి చంపేశారనుకొని భ్రమపడి నన్ను కబ్బోర్డ్లో దాచింది. నేనే ఎలాగొకలా కబ్బోర్డ్ ఓపెన్ చేసుకొని బయటికి వచ్చేశాను. కానీ నాకు అర్థం కానిది ఏంటంటే ఈ అనన్య మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు మేడం, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ అనన్యకి పిచ్చి లేదు లేదు అని చెప్పి అందరి ముందు చెప్తాడనమాట డాక్టర్ విశాల్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే అనన్య వాళ్ళు చూస్తూ ఉంటే కాంచన ప్రూఫ్ ఏంది, నీ దగ్గర ప్రూఫ్ ఉందా అని అడుగుతుంది. ఉంది అని చెప్పి డాక్టర్ విశాల్ తన ముందు తీసుకున్న వీడియో ఫుటేజ్ని చూపిస్తాడు. అందులో చాలా క్లియర్గా అనన్య, ఏంటి నువ్వు నాకు సెట్ అవ్వవు, ఈ ఇంటికి నేను మహారాణి అవ్వాలనుకున్నాను, అందుకే ఈ నాటకాలు వేశానని చెప్పి అన్ని నిజాలు చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనంద భైరవి. ఇంకా అలా ఆనంద భైరవి చూస్తూ ఉంటుంది అనన్య వైపు. లీలావతి వెంటనే అనన్య దగ్గరికి వచ్చి, ఛ నిన్ను ఎంత నమ్మాం, అంత ఇంతలా మోసం చేస్తావా అని చెప్పి ఇంకా అసహించుకుంటూ ఉంటారు. రోహిత్ అయితే ఛీ, నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి కూడా పనికిరారు, నీకు త్వరలోనే విడాకులు ఇస్తాను, అప్పుడు నీ దిక్కున్న చోటు నువ్వు చెప్పుకో అని చెప్పి గట్టిగా చెప్పేసరికి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అనన్య. ఇంక అనన్య వైపు చూస్తూ ఉంటారు ఆనంద భైరవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.